శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ పాండవుల గోత్రవస్య యజమాని నామధేయస్య సురేష్ నామధేయస్య హైమావతి నామధేయస్య యశ్వీర్ నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య అకీరా నామధేయస్య పాండు నామధేయస్య సుమలతా నామధేయస్య సాత్విక్ నామధేయస్య అభిమన్యు నామధేయస్య గణేష్ నామధేయస్య నరేష్ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్వదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధైః సంయుతః ఆగ్రే ద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. గణ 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 ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వ విద్యా వినోద సంచారి వేదాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
ఈరోజు మా అత్తగారు కోల బాలమణి గారిది ఫస్ట్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న అనాథలకు 150 మంది అనాథలకు మేము అన్నదానం చేయడం జరుగుతుంది. మీరు ఎవరన్నా పుట్టినరోజులే కానీ ఇట్లా ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నా మీకు ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఇలాగే అన్నదానం చేయగలరు. మేము ఇది యూట్యూబ్లో చూసి మేము వచ్చినాము. ఇక్కడ అంతా బాగుంది. ఇప్పుడు ఎవరైనా సరే వీళ్ళ ఆకలి ఒకరోజు వీళ్ళ ఆకలి తీరిస్తే ఆ దేవుడు మనని సహకరిస్తాడు కదా.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కోల కీర్తిశేషులు కోల బాలమణి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఏమైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ వార్షికం జరుపుకొని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు కోల బాలమణి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.